ఈ సంక్రాంతి చెప్పాలంటే మీదే, ఎందుకంటే Hanuman, నా సామిరంగ రెండిటితో బ్లాక్ బస్టర్ కొట్టారు కాబట్టి అది ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. ఒక నార్మల్ సినిమా అన్నది కాస్త నేషనల్ లెవెల్ సినిమా అయిపోయింది.
పెద్ద ఇప్పుడు ఒక సీన్ మీరు తీస్తే మీరు ఆబ్వియస్లీ మీ హార్ట్ అండ్ సోల్ పెడతారు, ఎందుకంటే 100% ఇవ్వాలని అందరూ all the artist technicians try చేస్తారు. సమ్ టైమ్స్ ఆ ఎడిట్లో ఆ సీన్ వెళ్ళిపోతుంది. సో అప్పుడు మీరు మీ ఏమంటారు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి?
హాఫ్ అన్ అవర్ ఎడిట్లో వెళ్ళిపోయినాయి అన్నీ ఉంటాయి అన్నమాట.
<laughs>
సో ఫైనల్ మనకి బెస్ట్ రావడమే ముఖ్యం.
అవును. సమ్ టైమ్స్ సార్ ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, డైరెక్టర్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. సో మీరిద్దరు ఒకే పాయింట్కి ఎలా వస్తారు?
డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి కాబట్టి ఇద్దరు మాట్లాడిన కలెక్టివ్ డెసిషన్స్ ఇదైతే బాగుంటుంది అని చేస్తాం.
ఓకే
ఒక్కోసారి వినరు, వాళ్ళకి నచ్చింది చేస్తాము.
<laughs> సార్.
మేజర్ మంగళవారం మీకు అంత బాగా రావడానికి కారణం ఏంటంటే రెఫరెన్స్లు. కరోనా టైంలో నేను చూసిన రెఫరెన్స్లు అవన్నీ నోట్ చేసుకొని
చాలా perfect and sound cinema. So మీరు ఎక్స్పెక్ట్ చేశారా అంటే ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది ఆడియన్స్ నుండి, అది కూడా సంక్రాంతికి?
ఎక్స్పెక్ట్ చేయలేదండి. హిట్ సినిమా అనుకున్నాం కానీ ఇంత నేషనల్ వైడ్గా 300 crores క్లబ్కి వెళ్తుందని. ప్రశాంత్ వర్మ టూ పర్ఫెక్షనిస్ట్. నేనే అనుకునే జనరల్ కొంచెం పర్ఫెక్షన్గా ఉంటాను, నాకన్నా 100%.
ఓకే. ఓ తేజ సజ్జా అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో he is one of the most sought actor అని చెప్పుకోవచ్చు. So how was it working with him?
Teja Sajja upcoming star hero అండి, నో డౌట్ అందులో.
Star hero. So me experience ఇంకా మీ రిలేషన్షిప్ ఎలా ఉండే నాగార్జున సార్?
నాగార్జున గారితో సినిమా అని అడగాలి చాలా ఎగిరి గంతేసాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మాకు ఒక డ్రీమ్ స్టార్ హీరోతో పనిచే, ఫస్ట్ టైం నేను ఒక స్టార్ హీరోతో పనిచేయడం అన్నమాట.
హలో అందరికీ, ఇవాళ మనతో ఉన్నారు ప్రస్తుతంగా ఉన్న టాప్ సినిమాటోగ్రఫర్ శివేంద్ర గారు. సో ఆయన రీసెంట్ సినిమాలు వచ్చేసి మంగళవారం, Hanuman ఇంకా నా సామిరంగ. Hi sir.
Hello అండి.
సో రీసెంట్గా మీకు వచ్చిన దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ సినిమాటోగ్రఫర్ అవార్డు వచ్చింది మంగళవారానికి. సో ఆ సినిమా టోనింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మీరు ఈ సినిమాకి అవార్డు వచ్చింది కాబట్టి మీ ఎక్సైట్మెంట్ ఎలా ఉంది?
చాలా ఎక్సైట్మెంట్ ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి ఏదో అవార్డు వస్తుందని ఫస్ట్ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రీసెంట్ తెలుగులో ఆ టోన్స్ కానీ, ఆ లైటింగ్ డిజైనింగ్ కానీ రీసెంట్ సినిమాలు ఏమి రాలేదు. ఆ జోనర్ సినిమాలు ఏమి రాలేదన్నమాట.
ఆ టోనింగ్లో రాలేదు.
సో మేము ఫస్ట్ నుంచి డైరెక్టర్ గారు మేము కానీ అందరికీ అవార్డులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం. మేము అనుకున్న దానికన్నా దాదా సాహెబ్ ఫిలిం ఫెస్టివల్ అవార్డు చాలా హ్యాపీగా ఉన్నాం అందరికీ, టీం అందరికీ.
చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంక్రాంతి చెప్పాలంటే మీదే, ఎందుకంటే Hanuman, నా సామిరంగ రెండిటితో బ్లాక్ బస్టర్ కొట్టారు కాబట్టి అది ఎలా ఉంది?
అవును.
ఎందుకంటే ఈ ఇయర్ స్టార్టింగ్లోనే మీరు హిట్ కొట్టేశారు కాబట్టి అది ఎలా అనిపిస్తుంది మీకు?
అది చాలా హై అనిపిస్తుందండి.
<laughs>
ఎందుకంటే చిన్న సినిమాలు అనుకున్నది కాస్త చిన్న సినిమా ఇన్ the sense ఒక నార్మల్ సినిమా అన్నది కాస్త నేషనల్ లెవెల్ సినిమా అయిపోయిందనమాట.
పెద్ద
సో, దాంతో చిన్న మార్కెట్ కూడా జోష్‌తో <laughs> అవునవును.
ఇంకా ఫుల్ జోష్తో నెక్స్ట్ సినిమాకి రెడీ అయిపోయారా మీరు? Okay sir. So ఇప్పుడు సినిమాటోగ్రాఫర్ వర్క్ పరంగా వస్తే అంటే ఎంత హెక్టిక్గా ఉంటుంది ఒక డేలో?
హ్మ్.
మార్నింగ్ టు ఈవినింగ్ మీరు సెట్ మీదే ఉంటారు కాబట్టి ఎలా ఉంటుంది మీ వర్క్ స్టార్టింగ్ మార్నింగ్ నుండి?
హ్మ్. అంటే అన్నీ డిజైన్డ్ అండి యాక్చువల్‌గా. ఇన్‌స్టంట్‌గా అనేది ఏముండదు.
ఓకే.
ముందు ముందు షెడ్యూల్‌లో డిజైన్ అయ్యుంటది. లొకేషన్‌కొచ్చిందాక అన్నీ డిజైన్ చేసుకుంటాము అండి. సో, మాకు చాలా ఈజీ అనిపిస్తది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. At the same creative part కొంచెం స్ట్రెస్ ఉంటది తప్ప మిగతాది ఏమి ఉండద్దు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఎవరైతే సినిమాటోగ్రఫీ చేయాలనుకుంటున్నారో లేకపోతే ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఏ కోర్స్ లేకపోతే ఎలా దీంట్లో స్టార్ట్ చేయాలి అని మీ అడ్వైస్ యంగ్స్టర్స్కి కానీ వచ్చే వాళ్ళకి కానీ?
హ్మ్. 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 టు యంగ్‌స్టర్స్‌కి అడ్వైస్ ఏంటంటే ప్యాషనేట్‌గా ఉండాలి. వర్క్ మీద డెడికేషన్ ఉండాలి. అంతే తప్ప మిగతా కోర్సెస్ అనేవి చాలా ఉన్నాయండి. రీసెంట్‌గా మన హైదరాబాద్‌లో ఉన్నవి, చెన్నైలో ఉన్నవి, GFT ఉంది, పూణే ఇన్‌స్టిట్యూట్లు ఉన్నాయి, హైదరాబాద్ రామానాయుడు ఉంది.
Okay.
మన రామోజీ ఫిలిం సిటీ వాళ్ళది ఉంది, ఆర్ఎఫ్సి వాళ్ళది ఉంది ఇన్‌స్టిట్యూట్స్. చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము చేసే టైంలో లేవు. ఇప్పుడు రీసెంట్‌గా చాలా వచ్చాయి అన్నమాట.
Okay. Okay sir. So ఇప్పుడు సీన్ బై సీన్ వస్తే మనము మీరు డైరెక్టర్ గారితో కూర్చొని డిస్కస్ చేసుకుంటారా?
హ్మ్.
అంటే ఈ కలర్ ప్యాలెట్ ఇలా ఉండాలి, ఈ సీన్కి ఈ కలర్ ప్యాలెట్ ఉంటే మీకు మీ ఏమంటారు మీరు వేరే డిపార్ట్మెంట్స్తో ఎలా ఇంటరాక్ట్ అవుతారు అంటే సీన్ టు సీన్ పరంగా?
సీన్ టు సీన్ పరంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్, డైరెక్టరు, మా ఆర్ట్ డైరెక్టర్ గారు, మేము అందరూ ఉంటారండి. అసలు మొత్తం టీమ్ అంతా కూర్చొని డెసిషన్ తీసుకొని మెయిన్ ఆర్ట్ డైరెక్టర్ ప్యాలెట్ గురించి చెప్తారు. ఇలా ఉంటే బావుంటదని. సో, మేము కలర్స్ గురించి I mean దాన్ని బేస్ చేసుకొని ఆర్ట్ మేము వాల్స్ ఏం వస్తున్నాయి అవి దాన్ని బట్టి కాస్ట్యూమ్ డిజైనింగ్ డిసైడ్ అవుతాం అనమాట.
Colour palette.
సో, అలా కలర్ ప్యాలెట్ మొత్తం ఫామ్ అవుతుంది సినిమాకి.
Okay sir.
హ్మ్.
ఇప్పుడు ఒక సీన్ మీరు తీస్తే మీరు obviously me heart and soul పెడతారు, ఎందుకంటే 100% ఇవ్వాలని అందరూ all the artist technicians try చేస్తారు.
హ్మ్.
సమ్ టైమ్స్ ఆ ఎడిట్లో ఆ సీన్ వెళ్ళిపోతుంది. సో అప్పుడు మీరు మీ ఏమంటారు ఫీలింగ్స్ ఎలా ఉంటాయి?
హ్మ్.
ఎందుకంటే అంత కష్టపడి చేసిన సీన్ సడన్గా తీసేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఏముండదని అంటే అలవాటయిపోయింది. It's a part of the job. మనం ఎంత కష్టపడ్డాం అనేది పక్కన పెడితే రిజల్ట్ ఆడియన్‌కి బోర్ కొట్టుకోకుంటే చాలు.
ఓకే.
అలా సినిమాలు హాఫ్ అన్ అవర్ సినిమాలు తీసిన సినిమాలు కూడా ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ ఎడిట్‌లో వెళ్ళిపోయినయి అన్నీ ఉంటాయన్నమాట.
<chuckles>
సో, ఫైనల్ మనకి బెస్ట్ రావడమే ముఖ్యం.
అవును. ఓకే.
హ్మ్. హ్మ్.
సో సమ్‌టైమ్స్ సార్ ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం డిఫరెంట్‌గా ఉండొచ్చు. డైరెక్టర్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం డిఫరెంట్‌గా ఉండొచ్చు. సో మీరిద్దరు ఒకే ఏమంటారు పాయింట్‌కి ఎలా వస్తారు? సమ్‌టైమ్స్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు?
డిస్కషన్ ఉంటదండి. చిన్న డిస్కషన్ ఉంటది.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి కాబట్టి ఇద్దరు మాట్లాడుకొని కలెక్టివ్ డెసిషన్స్ మిగతా వాళ్ళని కూడా కన్సిడర్ చేసుకొని ఇదైతే బావుంటదని తీస్తాం.
ఓకే.
ఒక్కోసారి ఇనరు.
ఆ!
వాళ్ళకి నచ్చింది చేస్తాము.
<laughs>
ఒకసారి మాకు నచ్చింది కూడా మేము తీసుకుంటాం. ఎడిట్‌లో వాళ్ళు డిసైడ్ అవుతారనమాట.
ఓకే. ఎడిట్‌లో డిసైడ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఓకే. సార్, ఇప్పుడు మనము కొంచెం పాతకాలంగా పాత ఓల్డెన్ టైమ్స్‌లో చూస్తే మనకెంత కావాలో అంతే తీసుకొని పెట్టుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అన్నీ తీసేసి లాస్ట్‌లో చూస్తున్నాం ఏమవుతుందో.
ఆ!
దానివల్ల ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది, మీ వర్కింగ్ డేస్ పెరిగిపోతాయి, ఎక్కువ సీన్స్ కూడా తీసేస్తాము. సో అది కంట్రోల్లో మీరు ఎలా పెట్టగలరు? అంటే అది కంట్రోల్ చేయగలమా, లేకపోతే అది ఇంకా పోతూనే ఉంటుందా?
It depends upon the director అండి. అది ఒకళ్ళు ఒక రకంగా ఎవరు ఇండివిడ్యువల్ టేస్ట్‌లవి.
ఓకే. హ్మ్.
కొంతమంది ఏంటంటే అన్నీ తీసుకున్న తర్వాత చూసుకుందాం అంటే కొంతమంది వద్దనుకుంటారు.
హ్మ్.
దాన్ని మనం ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.
నా
ఇండివిడ్యువల్ టేస్ట్‌లు అవన్నీ అన్నమాట. సో, ఇంకా మీరు డిజిటల్ నచ్చిన అది కంట్రోల్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్.
ఓకే. అవును.
వర్కింగ్ డేస్ అన్నీ పెరుగుతుంటాయి.
అవును.
అది ఆ ప్రొడ్యూసర్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు ఇప్పుడు.
<laughs> ఆ! ఇప్పుడు ఓటీటీ <laughs> ఇప్పుడు
మీరు చేశారు కదా సినిమా. 60 రోజులు కాదు 80 రోజులు అలాగే వర్కింగ్ డేస్ అన్నీ పెరుగుతున్నాయి.
వర్కింగ్ డేస్ ప్రొడక్షన్ కాస్ట్ కూడా పెరుగుతది.
ఆ! పెరుగుతది. పెరుగుతది. హ్మ్.
ఇప్పుడు మనకి ఓటీటీ వచ్చేసరికి సార్ చాలా వైడ్ డైవర్స్ ఆఫ్ కాంటెంట్ ఉంది. సో మన సినిమాటోగ్రఫీ నుండి all the aspects have to be on point. So మీరు మీ సైడ్ నుండి ఎలాంటి మీ ఏమంటారు మీ డైరెక్షన్ సారీ మీ కన్విక్షన్ ఎలా ఉంటుంది? అంటే ఈ సీన్ ఇట్లా ఉండాలి, లేకపోతే ఈ సీన్ ఇలా తీద్దాము అని మీ ఇన్వాల్వ్మెంట్ ఎంత వరకు కొనసాగుతుంది?
ఇన్వాల్వ్‌మెంట్ అంటే గ్రూప్ డిస్కషన్‌లో మనకు డైరెక్టర్‌కి మనకు డిస్కషన్‌లో చెప్తానండి నేను. ఇప్పుడు మేజర్‌గా మంగళవారం మీకు అంత బాగా రావడానికి కారణం ఏంటంటే రిఫరెన్స్‌లు.
ఓకే.
నేను అనుకున్న రిఫరెన్స్‌లు ఈ 2 ఇయర్స్‌లో I mean corona టైంలో నేను చూసిన రిఫరెన్స్‌లు అవన్నీ నోట్ చేసుకొని, అవన్నీ డైరెక్టర్ గారికి ఇచ్చి, ఆయన ఏ సీన్‌లో అయితే బావుంటుందో ఆయన డిజైన్ చేసుకొని, అవి వచ్చిన సినిమా మీకు మంగళవారం.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకే అంత యూనిక్‌గా ఉంటది.
అవును.
షార్ట్ మేకింగ్ గాని అవన్నీ అన్నమాట.
అవును సార్.
హ్మ్.
ఇప్పుడు HanuMan వచ్చేస్తే టెక్నికల్‌గా అది చాలా perfect and sound cinema.
హ్మ్.
So మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా అంటే ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది ఆడియన్స్ నుండి, అది కూడా సంక్రాంతికి? ఎందుకంటే మీకు తెలుసు మనది సంక్రాంతి రేస్ ఉంటది.
హ్మ్.
అందరికీ సంక్రాంతిలోనే రిలీజ్ చేయాలి అని ఉంటుంది.
హ్మ్.
సో అది మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా HanuManకి అంత రెస్పాన్స్ వస్తుందని?
అంటే మేము అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. హిట్ సినిమా అనుకున్నాం గానీ, ఇంత నేషనల్ వైడ్‌గా 300 క్రోర్స్ క్లబ్‌కెళ్తదని మేము అనుకోలేదనమాట.
హ్మ్. హ్మ్. అస్సలు అనుకోలేదు. సో సార్ ఇప్పుడు నవంబర్ టు జనవరిలో వచ్చేసరికి మేబీ 3 సినిమాలు రిలీజ్ అయినాయి అండ్ 3 డిఫరెంట్ జానర్స్.
హ్మ్.
ఒకటికి ఇంకొకటి దానికి అసలు కంపారిజనే లేదు. So how was it working with Ajay Bhupathi గారు, విజయ్ బిన్ని గారు, ఇంకా ప్రశాంత్ వర్మ గారు?
వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ముగ్గురిది డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సే అండి.
ఆ!
అజయ్ భూపతికొస్తే ఆయన కొంచెం బయట నేనన్నది ఏంటంటే బిఫోర్ కమిట్ అయ్యే ముందు అందరిని తిడతారు, అరుస్తారు అని అనేవాడనమాట.
హ్మ్. <chuckles>
సో, నేను అనుకున్నాను సరే చూద్దాం ఒకసారి 1 వీక్ చూసి తర్వాత జంప్ అయిపోదాంలే అనుకున్నా అనమాట.
హ్మ్. జంప్ అయిపోదాం అనుకున్నారా? <laughs> ఆ!
బట్ అలా ఏం కాదు అసలు యాక్చువల్‌గా. ఆయన చాలా క్రియేటివ్ మైండ్ ప్లస్ ఎవరికాడికి మనం క్రియేటివ్ స్పేస్ ఇస్తారు.
ఓకే. ఓకే.
అరుపులు, కేకలు ఏముండవు.
హ్మ్. ఏముంది?
చేయనోళ్ళని తిడతారు తప్ప చేసేవాళ్ళని ఏమనరు.
<laughs> సో మీరు హార్డ్ వర్కింగ్ అందులో. ఆ!
అందులో.
ఆ!
బట్ చాలా కంఫర్ట్ డైరెక్టరు. ఏదైనా చెప్పినా ఒక్కోసారి 2 అవర్స్ పట్టేది ఒక్కో షాట్‌కి.
ఓకే.
తనసలు ఏం బెస్ట్ రావడానికి బాగా ట్రై చేశాడనమాట.
ఓకే. ఓకే.
ఇక ప్రశాంత్ వర్మ Too perfectionist.
ఆ! Too Much perfect, Mister perfectionist.
నేనే అనుకుంటే నేనే అనుకుంటే జనరల్ కొంచెం పర్ఫెక్షన్‌గా ఉంటాను.
Okay.
నాకన్నా 100% అనమాట.
Oh! Okay.
సో ప్రశాంత్ కూడా క్రియేటివ్ సైడ్ ఫ్రీడమ్ చాలా ఉంటదన్నమాట.
Okay. ఇచ్చేస్తారు మీకు.
కమింగ్ టు విజయ్ బిన్ని కొరియోగ్రాఫరు.
ఆ!
తనకి బాగా తెలుసు.
అవును.
సో, తనతో చాలా ఈజీగా ఉంటది తనతో కూడా అనమాట.
<chuckles> ఓకే. సార్, ఇప్పుడు డెబ్యూటాంట్ డైరెక్టర్స్‌కి వచ్చేస్తే ఇప్పుడు వాళ్ళది ఫస్ట్ సినిమా ఉంటది.
హ్మ్.
కానీ మీకు ఆల్రెడీ మీరు చాలా సినిమాలు చేసి వచ్చారు.
హ్మ్.
So how do you deal with debutant directors? అంటే వాళ్ళతో ఎలా ఉంటది మీ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ గానీ, వాళ్ళకి మీరేమైనా సజెషన్స్ ఏమైనా ఇస్తారా?
సజెషన్స్ అంటే ఎలా అంటే సజెషన్స్ అంటూ ఉండవండి.
హ్మ్.
చెప్తాము. ఏది మంచిది, ఏది చెడ్డదని.
Okay.
Call వాళ్ళు తీసుకోవాలి. అది డైరెక్టర్స్ కాబట్టి వాళ్ళు కాల్ తీసుకుంటాం.
Director's call.
మా సైడ్ నుంచి అయితే ఎలా Shot బావుంటది, ఇది బావుంటదా, ఇది బావుంటదా సజెషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాం అన్నమాట.
Okay. Okay. So how was your experience sir working with Nagarjuna garu?
ఆ! గ్రేట్ అండి. ఆయన జెంటిల్‌మెన్.
గ్రేటా? <chuckles> ఆ! ఓకే.
ఆ!
కమింగ్ టు తేజ సజ్జా, అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో he is one of the most sought actor అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
So how was it working with him?
Teja Sajja upcoming star hero అండి.
Star hero.
No doubt అందులో. తను కూల్ అన్నమాట. ఆన్ టైమ్ ఉంటారు.
Okay.
Directors hero.
Okay.
Directors, cinematographers hero అన్నమాట.
Okay.
హ్మ్.
How do you bond on set sir? అంటే మీరందరూ లంచ్ కలిసి చేస్తారా? లేకపోతే మీ ఏమంటారు ఇన్‌సైడ్ డిస్కషన్స్ గాని, ఇన్‌సైడ్ టాక్స్ ఏముంటాయి? అంటే మీరు లంచ్ చేసేటప్పుడు, బ్రేక్‌ఫాస్ట్ చేసేటప్పుడు ఏం మాట్లాడుకుంటారు మీరందరూ?
ఏముండదండి.
ఆ!
అంటే నెక్స్ట్ సీన్ గురించి దాని గురించి డిస్కషన్ ఉంటది.
ఆ!
మామూలుగా చిన్న సొల్లు అయితే ఎలాగో ఉంటది.
ఆ! <chuckles> సో <laughs> ఓకే.
ఆ!
ఇప్పుడు లంచ్ తర్వాత అందరు కొంచెం డౌన్ అయితారా సార్? లేకపోతే ఫుల్ ఎనర్జీ తోటే ఉంటారా?
లేదు లేదండి. అంటే వర్క్ ప్రెషర్ ఉంటది గదా! ఆన్ టైమ్ ఫినిష్ చేయాలని కొన్ని ఉంటవి.
అవును. ఓకే.
రిలాక్స్ అనేది ఏమి ఉండదండి.
ఆ!
మార్నింగ్ 6కి దిగితే ఈవినింగ్ ప్యాకప్ అనే వర్డ్ ఇనేంత వరకు నాన్ స్టాప్ వర్క్‌లోనే ఉంటారనమాట.
ప్యాకప్ అయ్యేవారు వరకు. ఆ! ఓకే. ఇప్పుడు సార్ యాక్షన్, కట్, ప్యాకప్‌లో మీ ఫేవరెట్ వర్డ్ ఏంటి సార్?
Pack up.
Pack up. <laughs> ఓం శాంతి ఓంలో ప్యాకప్ అని చెప్తాను నేను. ప్యాకప్ అంటే అందరూ పరిగెడతారు.
ఎందుకంటే స్కూల్ పిల్లలకి గంట అలాగా, మాకు ప్యాకప్ అలాగా.
ప్యాకప్. కానీ మీ ప్యాకప్ తర్వాత కూడా మీ ప్యాకప్ అవ్వదు కదా! ఎందుకంటే మీ డిస్కషన్స్ ఉంటది కదా!
మళ్ళీ డిస్కషన్ ఉంటది.
ఆ!
నెక్స్ట్ డే తాలూకా డిస్కషన్.
ఇంకొక 1 అవర్ ఎక్స్‌టెన్షన్ కానీ ఓకే సార్.
ఆ! ఆ!
ఇప్పుడు మంగళవారం అనేది చాలా డిఫరెంట్ టోనింగ్ ఉంది కాబట్టి దానికి మీరేమైనా ఎక్స్‌ట్రా ఎఫర్ట్ పెట్టారా? ఎందుకంటే most of them are night sequences and night shooting is very difficult.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి టోనింగ్ నుండి, లైటింగ్ నుండి అన్నీ మనం ముందే సెట్ చేసుకోవాలి. సో దానికి మీరు ఎక్స్‌ట్రా ఎఫర్ట్ ఏమైనా పెట్టాలా సార్?
ఎక్స్‌ట్రా ఎఫర్ట్ చాలా పెట్టామండి.
హుహు.
ఎందుకంటే అంత ఈజీగా వచ్చిన విజువల్స్ అందరూ చాలామంది లక్ అంటున్నారు. లక్ ఏం కాదు.
హ్మ్.
దాని వెనకాల 2 ఇయర్స్ ఎఫర్ట్ ఉంది.
హుహు. ఓహ్!
రిఫరెన్స్‌లు ఉన్నవి, డే అండ్ నైట్‌లు నిద్రలేని రాత్రులు ఉన్నవి.
కష్టపడాలి. నిద్ర లేని రాత్రులు. ఆ!
ఆల్మోస్ట్ 28 వర్కింగ్ నైట్లు కంటిన్యూ నాన్ స్టాప్ చేసామన్నమాట.
ఓహ్!
ఎవరికి నిద్ర లేవు. సో రెఫరెన్స్‌లు, directors support, production support through.
ఓకే. Okay.
So మనకి అందుకే అంత మీకు ఆ క్వాలిటీ ఉంటదనమాట.
ఓకే. సార్ ఇప్పుడు 'నా సామిరంగలో' పెద్ద పెద్ద సాంగులున్నాయి కదా! సెట్ అదంతా. అదంతా మీరు ఎలా డిజైన్ చేస్తారు సార్? అంటే ఇప్పుడు పూలవి గానియండి, లేకపోతే వాటర్ ఎఫెక్ట్ గానియండి, అవన్నీ మీరు డిజైనింగ్‌లో ఎంతవరకు మీ మీ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటది?
స్పేస్ ఒకటి మేము డిజైన్ మేము కాల్ తీసుకుంటాము. Designing art director, director palette ఒకటి మేము డిసైడ్ చేసుకుంటామండి.
Okay. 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 సో, అది వాళ్ళ మీద వదిలేస్తారు.
అంతే.
సార్ ఇప్పుడు నాగార్జున సార్‌ని చూస్తే 'మన్మధుడు', 'శివ' అప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. 'నా సామిరంగ' రీసెంట్‌లో. సో, మీ ఎక్స్‌పీరియన్స్ ఇంకా మీ రిలేషన్‌షిప్ ఎలా ఉండే నాగార్జున సార్‌తో? ఎందుకంటే he is known to encourage new talent, new directors. He is the one who encourages. So, how was it working with him sir?
Nagarjuna గారితో సినిమా అని అడగాలి చాలా ఎగిరి గంతేసాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఎందుకంటే మాకు ఒక డ్రీమ్ స్టార్ హీరోతో పనిచేయ, ఫస్ట్ టైం నేను ఒక స్టార్ హీరోతో పనిచేయడం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నా పేరు సజెస్ట్ చేయడము, ఇంకా Hanuman అప్పుడు రిలీజ్ అవ్వలేదు.
అవును.
సో ఆయన first of all new talented encourage చేయడం ఇప్పటి నుంచి కాదు, మా చిన్నప్పటి నుంచి వస్తున్నా అనమాట.
పాతగా ఆ! హ్మ్.
సో ఆ డైరెక్టర్ నా పేరు సజెస్ట్ చేయడం, వెంటనే అవునా సరే ఓకే అన్నారనమాట. So Shiva టైంలో నేను చైన్ పట్టుకొని తిరుగుతానేవాడిని స్కూల్లో.
okay. ఓహోహో! ఓకే. Okay sir.
so అదే ఇక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను.
ఆ!
సో ప్రతి సినిమాటోగ్రాఫర్తో ఆయనతో ఒక్కసారైనా పని చేయాలని, ఎందుకంటే అంత కంఫర్ట్ ఇస్తారు, అంత స్టార్ అయినా సరే అంత కంఫర్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వన్ మోర్ అన్నా సరే ఏం అనుకోరు, అవునా మీకు నచ్చేంత వరకు చేద్దాం అనే ఇదిలో ఉంటారన్నమాట.
ఓకే. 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 హ్మ్. హ్మ్. Okay.
So great working experience with Nagarjuna garu.
With sir. Okay sir. Sir మీరు ఇప్పటివరకు చాలా మంది కొత్త డెబ్యూటెంట్ డైరెక్టర్స్‌తో వర్క్ చేశారు. సో, మీరు వాళ్ళని ఇప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తారా? అంటే ఫర్దర్‌గా ఫ్యూచర్‌లో?
ఎందుకంటే అండి డెబ్యూటెంట్ డైరెక్టర్స్ ఐడియాలజీ వేరే ఉంటుంది, కొత్త కొత్త కొత్తగా ఏదైనా ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళతో ఉంటే మేము కూడా కొంచెం కొత్తగా ఆలోచించడం ఫ్రెష్నెస్ ఉంటుంది, కొత్తగా ఆలోచించడం ట్రై చేస్తూ ఉంటాం.
ఫ్రెష్‌నెస్ వస్తది.
అలాంటి పాత వాళ్ళు కొత్తగా ఆలోచించడానికి కాదు, కొత్త వాళ్ళ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది కొంచెం.
ఆ! <laughs> Okay.
So నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది కొత్త డైరెక్టర్స్ అనమాట.
Debutant directors.
డెబ్యూటెంట్ డైరెక్టర్స్ నాకు ఇష్టం వాళ్ళతో పనిచేయడం.
Okay. Okay sir. ఇప్పుడు సినిమాటోగ్రఫీలో కొత్తగా వస్తున్న వాళ్ళని మీరు అంటే ఎలా ప్రోత్సహిస్తారు? కొత్తగా జాయిన్ అయితున్న వాళ్ళని?
కొత్తగా అంటే డిప్లొమా చేయమని చెప్తానండి. ఎందుకంటే ఫ్యూచర్ అంతా అదే.
ఓహ్! హ్మ్.
డిప్లొమా చేయకోకుండా మనం ఊరికే తిరిగినా రాదు.
హ్మ్.
డిప్లొమా హోల్డర్స్ ఎవరైనా చేసి ఉంటే నా దగ్గరికి హ్యాపీగా వచ్చేయచ్చు, ఛాన్స్ ఇస్తాను.
ఓకే. మీరు ఛాన్స్ ఇస్తారు బేసికల్లీ. Okay sir.
Any diploma cinematography side నుంచి.
Okay sir.
సో ఇంకొంచెం ఈజీ యాక్సెస్ ఈజీగా ఉంటుంది, తొందరగా సినిమాటోగ్రఫర్ అవ్వచ్చు అనమాట.
హ్మ్.
సో నేను
Okay sir. Okay sir. ఇప్పటి వరకు వర్క్ చేసిన సినిమాల్లో సార్ మీకు వర్క్ పరంగా ఏది మోస్ట్ సాటిస్ఫాక్టరీ ప్రాజెక్ట్ మీది?
డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ అండి.
హ్మ్.
థ్రిల్లర్స్ వచ్చేసి నా ఫస్ట్ సినిమా మంత్ర, తర్వాత మంగళవారం.
మంగళవారం. ఆ!
సో కమర్షియల్ సినిమా నా సామిరంగా, పిల్లా నువ్వు లేని జీవితం, ఈ 2.
అవును.
Super hero Hanuman.
Hanuman.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay sir. Sir, మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు ఏమున్నాయి సార్ ఇప్పటి నుండి మొదలు పెడితే?
లైనప్‌లో చాలా ఉన్నాయండి. అంటే మనకి అన్నీ చేయలేం కాబట్టి ఒక 2 కమిట్ అయ్యాను. సో, రేపు త్వరలో మనకు ప్రొడక్షన్ సైడ్ నుంచి అనౌన్స్‌మెంట్స్ వస్తాయి పెద్దవి. అన్నీ కొంచెం సెలెక్టివ్‌గా వెళ్దామని చూసుకుంటున్నానండి. హ్మ్.
ఇప్పుడిప్పుడు మీరు కెమెరా ముందు వస్తున్నారు కాబట్టి మీరు చాలా ఇంటర్వ్యూలు ఇవ్వాలని ఇక్కడ నుండి కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఎప్పుడు బిహైండ్ the కెమెరానే ఉంటారు. సో ఇప్పటి నుండి అయినా కెమెరా ముందు వస్తారా సార్?
తప్పకుండా వస్తానండి.
<laughs> Okay sir, thank you so much sir.
okay. Thank you అండి. Thank you.